కృష్ణా జిల్లా పెనుమలూరులోని కంకిపాడులో కారు బీభత్సం సృష్టించింది. అతివేగంగా బాలుడిని ఢీకొట్టింది. దీంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అంకమ్మ తల్లి గుడి వద్ద ఆడుకుంటున్న బాలుడిపైకి కారు దూసుకెళ్లడంతో విషాదం చోటు చేసుకుంది. డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కృష్ణా జిల్లా పెనుమలూరులోని కంకిపాడులో కారు బీభత్సం సృష్టించింది. అతివేగంగా బాలుడిని ఢీకొట్టింది. దీంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అంకమ్మ తల్లి గుడి వద్ద ఆడుకుంటున్న బాలుడిపైకి కారు దూసుకెళ్లడంతో విషాదం చోటు చేసుకుంది. డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కృష్ణా జిల్లా పెనుమలూరులోని కంకిపాడులో కారు బీభత్సం సృష్టించింది. అతివేగంగా బాలుడిని ఢీకొట్టింది. దీంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అంకమ్మ తల్లి గుడి వద్ద ఆడుకుంటున్న బాలుడిపైకి కారు దూసుకెళ్లడంతో విషాదం చోటు చేసుకుంది. డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, కృష్ణా జిల్లా పెనుమలూరులోని కంకిపాడులో బాలుడి మృతికి సంబంధించి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమా? అతి వేగానికి కారణాలేంటి? పోలీసులు ఏం చెప్తున్నారు?
దీపిక, కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఒక కారు బీభత్సం సృష్టించింది. అయితే దీనికి సంబంధించి ఒక చిన్నారి, అంటే ఈ ఘటనలో చిన్నారి ఏడు సంవత్సరాలు మోక్షిత్ అనే చిన్నారి చనిపోవడం జరిగింది. అయితే ఈ కారు బీభత్సం అనేది కంకిపాడు కంకిపాడులో అంటే పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడులో అంకమ్మ తల్లి గుడి వద్ద అతివేగంగా ఈ కారు వెళ్ళడం, అట్లాగే ఆ ఆడు ఆ రోడ్డు అక్కడే ఆడుకున్నటువంటి బాలుడిని ఈ బీభత్స కారు బీభత్సంతో అతను బాలుడు ప్రమాదానికి గురవడం జరిగింది. బాలుడు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే దీనిలో ఉన్నటువంటి అప్పటికే కారు అక్కడి నుంచి ఆ ఈ ఘటన జరిగిన తర్వాత వెంటనే అక్కడి నుంచి అక్కడ కారు కొంత దూరం వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత పోలీసులకు బాధిత కుటుంబ సభ్యులు కూడా అట్లాగే స్థానికులు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసులు కూడా కారుని ట్రేస్ అవుట్ చేయడం, అట్లాగే సీసీ ఫుటేజ్ ను పరిశీలించిన తర్వాత కారుకు సంబంధించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. అయితే డ్రైవర్ ను అదుపులోకి తీసుకున్నట్లయితే పోలీసులు అధికారికంగా అయితే అంగీకరించడం లేదు. మరోవైపు ఈ బాలుడి కుటుంబ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు, అట్లాగే స్థానికంగా కూడా చాలా ఆ చాలా విషాదం అనేది నెలకొన్నదని చెప్పొచ్చు. ఏడేళ్లు చిన్నారి కావడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఆ ఏరియా, ఆ ప్రాంతం మొత్తం కూడా ఆ చాలా శోక సముద్రంలో మునిగి మునిగిందని కూడా చెప్పొచ్చు. అంటే రోడ్డు మీద చిన్నారి ఆడుకున్న నేపథ్యంలో ఈ ఘటన జరగడం, అట్లాగే ఆ కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం అయితే పెనమలూరు పోలీసులు ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో డ్రైవర్ ఉన్నట్లు తెలుస్తా ఉంది. మొత్తానికి ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అట్లాగే ఈ డ్రైవర్ కి అతనికి లైసెన్స్ ఉందా లేదనుకుంటే అతను ర్యాష్ డ్రైవింగ్ ఎందుకు చేశాడనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. దీపిక,
శ్రీనివాస్, డ్రైవర్ ఏమైనా మద్యం సేవించి ఉన్నాడా?
అంటే దానికి డ్రైవర్ డ్రైవర్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కూడా ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఒకవేళ మద్యం అంటే మద్యం సేవించి డ్రైవింగ్ చేశాడా లేదనుకుంటే అతను అదే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ కావడంతో అతను నిద్రలో ఉండి డ్రైవింగ్ చేయడం అనేది జరిగిందనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రాథమికంగా విచారణలో అయితే మాత్రం పోలీస్ ఆ డ్రైవర్ నిర్లక్ష్యం అనేది పూర్తిగా ఉన్నట్లు కనిపిస్తున్నట్లు కూడా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ప్రస్తుతానికి అయితే మద్యం కనుక సేవించి ఉన్నట్లయితే కఠినంగా చట్ట ప్రకారం కూడా అతనిపై కఠిన చర్యలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అందులో చిన్నారి మృతికి కారణం అవడం దీన్ని ఒక ఫస్ట్ ర్యాష్ డ్రైవింగ్ కింద కేసు నమోదు చేసినప్పటికీ కూడా తర్వాత డ్రైవర్ ని విచారిస్తున్నటువంటి పోలీసులు విచారణ అనంతరం కూడా దీన్ని హత్య హత్యకు సంబంధించినటువంటి ఉద్దేశపూర్వకంగా గుద్దినట్లు కూడా ఇవన్నీ విచారణలో తేలిన తర్వాత అతనిపై కఠిన చర్య చట్ట ప్రకారం కూడా సెక్షన్ లో నమోదు చేసి కూడా కఠినంగా చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి అయితే ఇప్పుడైతే పిల్లల మృతుని చిన్నారి కుటుంబంలో మాత్రం వాళ్ళు అంటే ఈ డ్రైవింగ్ రోడ్డుపై వెళ్ళేటప్పుడు కూడా కాస్త ఆ చిన్న పిల్లలు అంటే కారు బీభత్సం చేయడం అనేది కేవలం డ్రైవర్ నిర్లక్ష్యంతోనే ఇది జరిగిందని కూడా వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం పోలీసులు ఈ కేసును మాత్రం విచారిస్తా ఉన్నారు. ఈ కేసుని పురో పురోగతి మరి మరికొన్ని గంటల్లోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే డ్రైవర్ పోలీసు అదుపులో ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే దీన్ని అయితే పోలీసులు అంగీకరించడం లేదు. ఇప్పుడు బాలుడి మృతదేహాన్ని అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో బాలుడి మృతదేహం ఉంది. అయితే పోస్ట్ మార్టం అనంతరం కూడా బాలుడి మృతదేహాన్ని, ఈ చిన్నారి మృతదేహాన్ని ఈ కుటుంబ సభ్యులకు వైద్యులు అప్పగిస్తారు. తర్వాత కేసు ఇన్వెస్టిగేషన్ అనేది అదే ప్రకారం కొనసాగుతూనే ఉంటది. ఏమైనప్పటికీ కూడా సాయంత్రానికి కేసుకు సంబంధించి డ్రైవర్ అరెస్ట్ అనేది కూడా జరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. Deepika.
Right, thank you Srinivas.